దీప్తి, ఈ తప్పుడు ఆలోచనలతో నిన్ను నువ్వు హర్ట్ చేసుకోవద్దు.
నువ్వు నాతో ఎందుకు చెప్పట్లేదు? ఎవరామె?
ఆమె నా ఫ్రెండ్. హ్యాపీయా? నీకు ఇంతకన్నా ఎక్కువ చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నాకు అవసరం లేదంటావా నువ్వు? అంత చులకనైపోయానా నేను? నేనుండను, వెళ్ళిపోతాను.
అవునా? అంటే నువ్వు ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నావా? శర్మిష్ఠ, శర్మిష్ఠ, ఏంటి ఇంత తొందరగా వెళ్ళిపోతున్నారు? షాప్ అప్పుడే కట్టేశారా? అయితే నేను మూవీ టికెట్ తీసుకుని వస్తాను, మనం ఇటు నుంచి ఇటే సినిమాకి వెళ్ళిపోదాం.
నో వీర్, వీర్ ఈ రోజు కాదు. నేను చూడు వీర్, నా మనసుకి సినిమా చూడాలనిపించినప్పుడు నేను నీకు ఫోన్ చేస్తాను.
ఏ
Okay, bye.
అయ్యో, ఓకే, అలాగే. Call me. నిన్న నా స్పీడ్కి కన్ఫ్యూజ్ అయినట్టుంది. అమ్మాయిలు పైకి చూడడానికి ఎంతో గట్టిగా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ లోపల చాలా నాజుగ్గా ఉంటారు. అలాంటి వాళ్ళు నాకు బాగా తెలుసు. కానీ మూవీ ఏది చూపించాలి? బెంగాలీ ఉంది, కానీ కొంచెం మాస్ మసాలా ఉన్నది చూపించాలి, అవునా? నువ్వు దిగాల్సింది కింద, పైకి వస్తున్నావేంటి?
అయితే ఏంటి?
వీడికి యాంటీ దొరకలేదేమో.
చూడండి లోకం, చచ్చిపోతాను అంది. ఇప్పుడు చూడండి.
పెద్ద పిచ్చోడు వీడు అనుకుంటున్నాడు నేను ఒక అమాయకురాలనని. నేను సూసైడ్ చేసుకునే పిచ్చి పిల్లని కాదు, అది కూడా ఒక అంకుల్ కోసం. No way man.